ప్రత్యేక హోదా తీసుకురాకుండా ఈ ఐదేళ్లలో ఇరవై ఐదు ఎంపీలు గాడిదలు కాసారా? ప్రత్యేక హోదా కోసం ఎంపీలు ఎందుకు రాజీనామా చేయలేదు? జాబ్ క్యాలెండర్ ఏది? డిఎస్సి నోటిఫికేషన్ రెండు నెలల్లో ఎన్నికలు ఉండగా ఇప్పుడిస్తారా? మద్యం అనేది లేకుండా చేసి ఓట్లు అడుగుతా అన్న జగన్మోహన్ రెడ్డి సర్కారే మద్యం అమ్ముతుంది. వాళ్ళు పెట్టిన రేటుకే మందు కొనాలి. వాళ్ళు బూమ్ బూమ్ అమ్మితే అదే కొనాలి. స్పెషల్ స్టేటస్ అమ్మితే అదే కొనాలి. మన రాష్ట్రంలో అమ్ముతున్న బ్రాండ్లు తాగి ఇరవై ఐదు శాతం మంది లివర్ చెడిపోయి చనిపోతున్నారు. నా పుట్టింటికి అన్యాయం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టాను. భూములు కబ్జా చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు వైఎస్ఆర్కు సీఎం పదవిచ్చింది. వైఎస్ఆర్ పేరు కాంగ్రెస్ పార్టీ ఎఫ్ఐఆర్లో చూపించలేదని తమకు తెలిసి జరిగింది కాదని సోనియా గాంధీ స్పష్టంగా చెప్పారు. ఇది నేను నమ్ముతున్నానన్నారు షర్మిల. రాజీవ్ గాంధీ పేరు కూడా చనిపోయిన తర్వాత బోఫోర్స్ కేసులో చేర్చారు. అందరూ బీజేపీకి లొంగిపోయారు. ఒక ఎంపీ ఎమ్మెల్యే లేకపోయినా ఏపీలో బీజేపీ రాజ్యమేలుతోంది. టిడిపి వైసిపి పార్టీలతో బీజేపీ ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుపుతోంది. చంద్రబాబు జగన్ బీజేపీ కాళ్లు పట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. పోలవరం కావాలన్నా, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కావాలన్నా కాంగ్రెస్ ను గెలిపించండి. ఇది మా రాజధాని అని చెప్పుకోవటానికి ఒక ఊరుందా? ఎన్నికల్లో పంచే డబ్బులు తీసుకోండి, అది మీ డబ్బే. కానీ రాష్ట్ర భవిష్యత్తు కోరుకునే కాంగ్రెస్ కు ఓటెయ్యండి. మనం చేయి చేయి కలిపితే ఇదంతా సాధ్యం చేసుకోవచ్చన్నారు ఏపీసీసీ చీఫ్ షర్మిలారెడ్డి.
ధర్నా చేశారు కదా, ఇప్పుడు ఎక్కడ పోయింది ఈ సంస్థ అంతా? ఏంటమ్మా ఆ రోజంతా సంస్థ మామూలుగా ఊరికే పది పైసలు పెంచితే ధర్నా చేశారు. ఈవేళ బీజేపీ గవర్నమెంట్ వచ్చి మామూలుగా గంట గంటకు పెంచినా సరే మామూలు ఎవడో అడగలేదు. దాని పరిస్థితి ఏంటి? అవే భూస్వాములు ఉన్నారు, చాలా మంది భూస్వాములు ఉన్నారు, చాలా మంది వ్యక్తులు ఉన్నారు. కొన్ని కొన్ని రాత్రి రాత్రి మామూలుగా భూమి మారిపోతున్నాయి. దాని గురించి కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ వెళ్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడికి వెళ్ళినా సరే మీరు అర్హుడు కాదు నువ్వు సింగే అంటారు. కనీసం ఒక సెంటు భూమి లేదు, కనీసం పట్టాలు ఎట్టుంటే మాకు ఒక సెంటు భూమి లేదు.
ములగపూడి గ్రామస్తులకి, చేరి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. ఆశయాలు నిలబెట్టేది రాజశేఖర రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు. మీరు మద్యపాన నిషేధం అని చెప్పలేదా? మరి మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదు?
ఏం చెప్పాడు జగనన్న గారు? మద్యం అనేది లేకుండా చేస్తాను అన్నాడు. మద్యం అనేది లేకుండా చేశాక ఆ తర్వాత వచ్చి మిమ్మల్ని ఓట్లు అడుగుతాను అన్నాడు. గుర్తుందమ్మా? గుర్తుందా? నాకు మద్యపాన నిషేధము నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను, నాకు మేనిఫెస్టో అంటే బైబిల్, ఖురాను, భగవద్గీతతో సమానం అని చెప్పాడే. మరి ఏమైంది? మాట తప్పని మడమ తిప్పని రాజశేఖర రెడ్డి కొడుకు అని చెప్పుకుంటున్నారు. మరి మీరు మాట ఎందుకు తప్పారు? ఎక్కడుంది మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం లేకపోగా ఈరోజు సర్కారే మద్యం అమ్ముతుంది. ఒక క్వాలిటీ చెక్ అయినా ఉందా? ఏమీ లేదు. వాళ్ళు అమ్ముతారు, వాళ్ళు అమ్మిందే కొనాలి. వాళ్ళు రెట్టింపు ధర పెట్టి అమ్మితే ఆ రెట్టింపు ధరకే కొనాలి. వాళ్ళు అమ్మిందే కొనాలి, అదే తాగాలి, అదే చావాలి. ఇదే బ్రతుకైపోయింది కదా. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా. అట్లీస్ట్ కనీసం ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్, డిజిటల్ పేమెంట్స్ కూడా లేవట. Only cash, only cash. ఎందుకు అని అడుగుతున్నాం అంటే రాష్ట్రానికి రావాల్సిన ట్యాక్సులు రావు, కేంద్రానికి వెళ్లాల్సిన ట్యాక్సులు పోవు. అంతా లిక్కర్ మాఫియా. ఈ డబ్బులన్నీ వీళ్ళ జోబుల్లోకే పోతాయి. వీళ్ళు ఎంతకు ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఎంతకు అమ్ముతున్నారు, ఎంత అమ్ముతున్నారు, దేనికి లెక్కలు లేవు. ఈ డబ్బులు మొత్తం వీళ్ళ జోబుల్లోకే పోతున్నాయి. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. అందుకే చెప్తున్నా, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు చేయడానికి అడుగు పెట్టింది అంటే ఎందుకు పెట్టింది? ఊరికే పెట్టలేదు కదా. ఇక్కడ నమ్మకండి, ఒకరేమో ప్రత్యక్షంగా బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోపోతున్నారు చంద్రబాబు గారు, ఇంకొకరేమో పరోక్షంగా జగనన్న గారు ఎప్పటి నుంచో పొత్తుంది బీజేపీ పార్టీ. ఈ పొత్తులు మనకు అర్థం కావు, ఈ రాజకీయాలు మనకు అర్థం కావు. మనకు అర్థమైందల్లా ఐదు సంవత్సరాలు ఒకరికి అధికారం ఇచ్చి చూసాం, ఇంకొక ఐదు సంవత్సరాలు ఇంకొకరికి అధికారం ఇచ్చి చూసాం. ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అధికారం ఇచ్చి చూసాం, ఐదు సంవత్సరాలు జగన్ రెడ్డికి అధికారం ఇచ్చాం. వీళ్ళిద్దరిలో ఎవరికి మళ్ళీ ప్రత్యేక హోదా కోసం కొట్లాడాలి కొట్లాడాలి అన్న చిత్తశుద్ధే లేదు. ప్రత్యేక హోదా రాలేదు, మనకు పోలవరం ప్రాజెక్టు రాలేదు, మనకు రాజధాని రాలేదు, విశాఖ రైల్వే జోను కాలేదు, Visakha to Chennai industrial corridor కాలేదు, ఉత్తరాంధ్రకు రాయలసీమకు ఎకనామిక్ ప్యాకేజీలు రాలేదు. ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా మనకు నెరవేరలేదు. ఒక్క వాగ్దానం కూడా మనకు బీజేపీ పార్టీ ఇయ్యకపోయినా ఈరోజు బీజేపీ పార్టీకి కాళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నారు ఈ జగన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు. ఇది మాత్రం స్పెషల్ స్టేటస్ అమ్మితే స్పెషల్ స్టేటస్ కొనాలి, వాళ్ళు మెగా డిఎస్సి కూడా మెగా డిఎస్సి అమ్మితే మెగా డిఎస్సి కొనాలి.
ఎక్కడయ్యా నీ వాగ్దానాలు అంటే అన్ని మద్యం షాపులో ఉన్నాయి. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం? ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? అది కూడా మన రాష్ట్రంలో, ఇది కూడా వినండి, ఇది కూడా ఒక సత్యమే. మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మందికి లివర్. మళ్ళీ చెప్తున్నా, మీరు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చి చూశారు, ఐదు సంవత్సరాలు జగనన్న గారికి కూడా అవకాశం ఇచ్చి చూశారు. చంద్రబాబు గారు ప్రత్యేక హోదా తేలేదు, పోలవరం తేలేదు, రాజధాని కట్టలేదు. పోనీ జగనన్న గారు మూకుముడి రాజీనామాలు అన్నాడు, పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, నిరాహార దీక్షలు చేశాడు, ముఖ్యమంత్రి అయినా అన్ని మర్చిపోయాడు. ఈయన తేలేదు ప్రత్యేక హోదా, ఈయన తేలేదు పోలవరం ప్రాజెక్ట్, ఈయన తేలేదు రాజధాని. అందుకే చెప్తున్నా, అందరూ బీజేపీ పార్టీకి లొంగిపోయిన వాళ్ళే. ఈరోజు బీజేపీ పార్టీ అంటే ఎక్కడో లేదు మన రాష్ట్రంలో. బీజేపీ పార్టీ అంటే వీళ్ళలోనే ఉంది. మన రాష్ట్రంలో ఒక్క బీజేపీ ఎమ్మెల్యే లేడు, ఒక్క బీజేపీ ఎంపీ కూడా లేడు. అయినా కూడా ఈరోజు బీజేపీ మన రాష్ట్రంలో ఏలుబడి చేస్తుంది, రాజ్యం ఏలుతుంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశమైపోయింది, కైవశమైపోయింది. ఎందుకంటే ఈరోజు అటు ప్రతిపక్ష పక్ష ప్రతిపక్ష నాయకుడైనా, ఇటు అధికార పక్షం నాయకుడైనా, జగనన్న అయినా చంద్రబాబు గారైనా ఇద్దరు బీజేపీకి సాష్టాంగపడుతున్నారు కాబట్టి ఇద్దరికీ బీజేపీ కావాలట. బీజేపీ ఏమో ఇద్దరితో ఇద్దరితో డ్యూయట్లు పాడుతుంది. ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాదా? ఏమిటిది? ఏమిటయ్యా?